Hi viewers, welcome to P M B C Science School. ఈరోజు కొంచెం డిఫరెంట్గా అందరికీ తెలిసిందే దాని గురించి ఈరోజు మనం మాట్లాడుకోబోతున్నాం. అదేనండి, what is internet.
In
Internet ఉంటేనేమో సేవ్ చేయాలనిపిస్తుంది, లేకపోతే యూజ్ చేయాలనిపిస్తుంది. స్పైడర్ నెట్ అందరికీ తెలిసిందే కదా, అందరూ చూసుంటాం. కానీ ఇది internet అంటే లోపలే ఉంటుంది, ఎవరికి కనిపించకుండా జరిగేదే internet.
in
ఇంటర్నెట్తో వర్క్ అయ్యే కొన్ని డివైసెస్ని తెలుసుకుందాం. ఫస్ట్ మొబైల్, అందరికీ తెలిసిందే. కంప్యూటర్, ల్యాప్టాప్. ఇంటర్నెట్ని సింపుల్గా నెట్వర్క్ ఆఫ్ నెట్వర్కింగ్ అని కూడా అంటారు. ఫస్ట్ మనం నెట్వర్క్ అంటే ఏంటో తెలుసుకుందాం. నెట్వర్క్ అంటే అందరికీ గుర్తొచ్చేది టవర్. టవర్లో ఏముంటుందంటే ఐఎస్పి ఉంటుంది. ఐఎస్పి అంటే ఇంటర్నెట్ సర్వీస్ ప్రొవైడర్. ఇంటర్నెట్లో ఇంపార్టెంట్ రోల్ని ప్లే చేసేది W W W, world wide web. ఐఎస్పికి world wide వెబ్కి మధ్యలో ఉండేది సర్వర్. సర్వర్ అంటే డేటా స్టోర్ చేసుకుంటుంది. ఎంత డేటా అంటే చాలా ఎక్కువ డేటాని అది స్టోర్ చేసుకుంటుంది. ఇవన్నీ నెట్వర్క్ డివైసెస్. ఇప్పుడు నెట్వర్కింగ్ గురించి తెలుసుకుందాం. నెట్వర్కింగ్ అంటే వర్క్ చేయడం, అంటే కనెక్ట్ చేయడం. ఒక్కొక్క డివైస్ని కనెక్ట్ చేయడాన్ని నెట్వర్కింగ్ అంటారు. డివైజెస్ని ఎందుకు కనెక్ట్ చేస్తామంటే డేటాని ట్రాన్స్ఫర్ చేయడం కోసం. మొబైల్లో ఏదైనా సెర్చ్ చేస్తే, మొబైల్లో కాల్ చేయాలంటే ఎలా ఫోన్ నెంబర్ ఉంటుందో అలానే డేటాను ట్రాన్స్ఫర్ చేయాలంటే డివైజెస్కి ఐపీ అడ్రస్ అని ఉంటుంది. ఐపీ అంటే ఇంటర్నెట్ ప్రోటోకాల్. మనం సెర్చ్ చేసిన ఇన్ఫర్మేషన్ అనేది మన దగ్గరలో ఉన్న టవర్కి వెళ్తుంది. టవర్లో ఐఎస్పి ద్వారా మనకు దగ్గరలో ఉన్న సర్వర్కి రీచ్ అవుతుంది. ఒక ఎగ్జాంపుల్ తీసుకుందాం. డాగ్స్ అని మనం గూగుల్లో సెర్చ్ చేసాం అనుకుందాం. మనం సెర్చ్ చేసిన ఇన్ఫర్మేషన్ మొబైల్ ఐపీ అడ్రస్ నుండి టవర్స్కి వస్తుంది.
కుందాం. డి
టవర్స్లో ఉన్న ఐఎస్పి ద్వారా సర్వర్కి వెళ్తుంది. ఆ సర్వర్లో డాగ్ సంబంధించిన ఇన్ఫర్మేషన్ మొత్తం కూడా మళ్ళీ మనకు ఐఎస్పికి రీచ్ అయ్యి ఐఎస్పి నుండి మళ్ళీ మన ఐపీ అడ్రస్కి మన మొబైల్కి అది రీచ్ అవుతుంది.
ఇక్కడ
సర్వర్ అంటే హ్యూజ్ అమౌంట్ ఆఫ్ డేటాని స్టోర్ చేసుకునేదాన్ని సర్వర్ అంటారు. మరి సర్వర్ నుండి ఐఎస్పికి, ఐఎస్పి నుండి ఐపీ అడ్రస్, మన యొక్క ఐపీ అడ్రస్ అయినా మన మొబైల్కి వస్తుంది.
ఉంది.
మనం సెర్చ్ చేసిన డేటా ఫైనల్గా మనకు డాగ్స్ యొక్క ఇన్ఫర్మేషన్ అనేది డిస్ప్లే అవుతుంది. సేమ్ ఇలానే ల్యాప్టాప్స్లోను కంప్యూటర్స్లో కూడా ఇలానే ప్రాసెస్ అనేది జరుగుతుంది. ఇప్పటి వరకు మీకు చెప్పింది గూగుల్లో జస్ట్ ఇన్ఫర్మేషన్ మాత్రం గ్యాదర్ చేయడానికి ఎలా అని. నెక్స్ట్ యూట్యూబ్ వీడియోస్ మనం ఏదైనా కావాలి అని సెర్చ్ చేసినప్పుడు అవి ఎలా మనకి రెస్పాండ్ అవుతాయి, వాటి ప్రాసెస్ ఏంటంటే సేమ్ అలానే ఐఎస్పికి వెళ్తుంది.
టే
ఐఎస్పి నుండి సర్వర్స్ అంటే యూట్యూబ్కి సర్వర్ అనేది సపరేట్గా ఉంటుందన్నమాట యూట్యూబ్ వీడియోస్కి. ఆ సర్వర్ నుండి ఆ ఇన్ఫర్మేషన్ని గ్యాదర్ చేసి ఆ వీడియోస్ని మనకు పంపిస్తుంది. అలానే డిఫరెంట్ టైప్స్ ఆఫ్ వెబ్సైట్స్ ఉంటాయి. ఆ వెబ్సైట్స్ ప్రతి ఒక్క దానికి వాటి యొక్క సర్వర్స్ అనేవి డిఫరెంట్గా ఉంటాయి. పర్టికులర్ వెబ్సైట్ పర్టికులర్ సర్వర్ నుండి ఇన్ఫర్మేషన్ని మనకు గ్యాదర్ చేస్తుంది. ఇలానే internet అనేది వర్క్ అవుతూ ఉంటుంది. ఫైనల్గా internet యొక్క డెఫినేషన్ ఏంటంటే IP address కలిగి ఉన్న డివైజెస్ని డేటా ట్రాన్స్ఫర్ కోసం కనెక్ట్ చేస్తే దాన్ని internet అంటారు.
I
మీకు ఫస్ట్లో నెట్వర్క్ డివైజెస్ అని చెప్పాను, ఎటువంటి కనెక్షన్ లేకుండా ఉండేది నెట్వర్క్ డివైజెస్. కనెక్ట్ చేసి ఇప్పుడు ప్రజెంట్ అన్ని కనెక్ట్ చేసి ఉన్నాయి కదా, కనెక్ట్ చేసి ఉండే వాటిని నెట్వర్కింగ్ డివైజెస్ అంటారు. సో internet అంటే network of networking of devices.